కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలోని బాలికల హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని ఎస్పీ గంగాధర్ ప్రకటించారు. నిందితుల నుంచి మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను కళాశాల బృందం ఎదురుగానే పరిశీలించినట్లు తెలిపారు. ఆరోపణలకు సంబంధించిన ఎలాంటి అంశాలు దొరకలేదన్నారు. విద్యార్థినులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ ఘటనపై కేసు నమోదైందని తెలిపారు. విచారణ పురోగతిలో ఉందన్న ఎస్పీ తప్పు చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అంతకుముందు ఈ ఘటనపై AP ముఖ్యమంత్రి చంద్రబాబు, AP మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. మంత్రి కొల్లు రవీంద్రతో పాటు కలెక్టర్, ఎస్పీ ఘటనా స్థలానికి వెళ్లాలని చంద్రబాబు సూచించారు. అదే సమయంలో ఈ ఘటనపై విచారణకు ఆదేశించినట్లు AP విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అర్ధరాత్రి విద్యార్థినుల ఆందోళనపై అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నామన్నారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు కాలేజీల్లో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశాలిచ్చారు.